కొన్ని అక్షరాలు చెప్తా, ఇప్పుడు మీరు అనే పదాలను బట్టి నాభి దగ్గర నుంచి రావాలి ఆ పదము. మీకు విషయం తెలుసా? అరుణాచలేశ్వరంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుల బృందము ఈ పుణ్య ప్రదేశం అరుణాచలానికి పౌర్ణమి రోజు పది లక్షల మంది వెళ్లి దర్శించుకుంటారు. మంది దర్శించుకునే అరుణాచలేశ్వరుడికి రోజు అభిషేకాలు చేసేటువంటి ఆ పండితులు జీవితంలో ఒకసారి కైలాసపురం రావాలని ఆ బృందమంతా ఇక్కడికి వచ్చి అద్భుతమైనటువంటి పంచలింగాలలో కంచి నుంచి వచ్చారు, కాశీక్షేత్రం నుంచి వచ్చారు. ఒకటే మాట, ఇది పుణ్య ప్రదేశము, దూరం అంటే దూరమే, మనసు ఉంటే దగ్గర. ఇక దూరం అంటే ఇంటి పక్క బండి గుడి పెట్టుకోండి. ఇంటి పక్క బండి గుడి పెట్టుకున్నా గుడి గోపురం పడుతుందేమో, గుడిని తీసేద్దామనే చూస్తారు తప్ప ఇల్లుని తీసేద్దామని చూడరు. కాబట్టి ఈ రోజు ఈ భగవత్ కార్యములో సమిధలాగా వచ్చి కూర్చున్నటువంటి భగవద్ బంధువులకు నేను ఒకటే మాట చెప్తున్నాను, ఈ పుణ్యస్థలములో ఎవరు ఊరికే పోరు. ఆ స్వామి, ఆ అమ్మ మహాశివరాత్రి పర్వదినాన కుంభమేళ చివరి రోజు మీ అందరికీ కుంభమేళ నీళ్లు అమ్మగారు ప్రత్యేకంగా వెళ్లి అక్కడ పూజలు చేసి కుంభమేళ నీళ్లు ఎయిర్పోర్ట్ లో వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకున్నా వాళ్ళ మీద నీళ్లు తల్లి, వాళ్ళ మీద కూడా నీళ్లు తల్లింది పోలీసుల మీద. హర హర మహాదేవ్ అన్నారు. హర హర మహాదేవ్ అని ఆ నీళ్లు తీసుకొచ్చింది. ఆ నీళ్లతోటే ఈ రోజు మనం అభిషేకము అన్నిట్లలో మీకు ప్రోక్షణ కూడా చేస్తాను. ఇప్పుడు మీరు గట్టిగా పలకాలి, కాలహర, కష్టహర, సంకష్టహర, దారిద్రహర, దుఃఖహర, సర్వ పాపహర, సర్వగండహర, అపమృత్యు భయదోష పీడా నివారణకర. ఇప్పుడు.